Q9 న్యూస్కు స్వాగతం. ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో 7 రోజుల పాటు జరిగే పత్రీజీ ధ్యాన జ్ఞాన మహాయజ్ఞ కార్యక్రమానికి నవనాథ సిద్ధేశ్వర్ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం ఆర్మూర్ నుండి 60 మంది ధ్యానులు బస్సులో బయలుదేరి వెళ్లారు. పత్రీజీ ఆశయ సాధనలో భాగంగా నిర్వహించే ఈ కార్యక్రమానికి ధ్యాన బంధువులు అందరూ తరలి వెళ్లడం ఎంతో ఆనందంగా ఉందని ధ్యాన బంధువులందరూ ఆనందాన్ని వెలిబుచ్చారు. ధ్యాన జ్ఞాన మహాయజ్ఞానికి తరలిన వారిలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి, కోశాధికారి శ్రీ సుఖాల లక్ష్మణ్, పిరమిడ్ మాస్టర్లు డీకొండ శ్రీనివాస్, గురడి దేవిదాస్, వెల్మల్ భూమన్న, ఆర్మూర్ రమేష్, వెల్మల్ కిషన్, హేమంత్ కుమార్, నందిపేట్ మునీం 60 మంది ధ్యాన బంధువులు తరలి వెళ్లారు.
పిరమిడ్ జగత్ కే చలో నాంపల్లి, చలో నాంపల్లి, చలో నాంపల్లి. పత్రీజీ ధ్యాన జ్ఞాన మహాయజ్ఞం చలో నాంపల్లి. పత్రీజీ ధ్యాన జ్ఞాన మహాయజ్ఞం చలో నాంపల్లి, చలో నాంపల్లి. ధ్యాన జగత్ కే, సాకార జగత్ కే, పిరమిడ్ జగత్ కే. ఆర్మూర్ మాస్టర్లందరికీ, నిజామాబాద్ మాస్టర్లందరికీ, సిద్ధేశ్వర పిరమిడ్కి, మహేశ్వర మహా పిరమిడ్కి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.